LCN news కు స్వాగతం. మెరుగైన సమాచారంతో మళ్ళీ మీ ముందుకు. నా పేరు మానస.
నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న అడ్వకేట్ రామ్ గోపాల్ రెడ్డిని ఉదయగిరి బార్ అసోసియేషన్ లాయర్లు పరామర్శించారు. ఈ సందర్భంగా బార్ అసోసియేషన్ అధ్యక్షుడు సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ ఇటీవల మర్రిపాడు పోలీస్ స్టేషన్లో అడ్వకేట్ రామ్ గోపాల్ రెడ్డిపై మర్రిపాడు ఎస్ఐ విశ్వనాథ్ రెడ్డి కొందరు పోలీసులు స్టేషన్లోనే చేయి చేసుకోవడం, ఎన్కౌంటర్ చేస్తానని ఎస్ఐ బెదిరించడంపై నెల్లూరు జిల్లా బార్ అసోసియేషన్ తీవ్రంగా ఖండిస్తుందని, ఇకనైనా అధికారులు స్పందించి స్థానిక ఎస్ఐపై చట్టపరమైన చర్యలు తీసుకోకపోతే బార్ అసోసియేషన్ తరపున ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తుందని పరోక్షంగా హెచ్చరించారు.
లోపల తీసుకుపోయిన తర్వాత నా మీద మ్యాన్ హ్యాండ్లింగ్ చేసి కుతుకు పట్టుకొని చంపే ప్రయత్నం చేసి పిస్టల్తో తల మీద నుదుటిని పెట్టి నేను చంపేస్తాను నా కొడుకు, నేను ఎన్కౌంటర్ చేస్తానని తిడుతూ నా కింద పడ తన్ని రకరకాలుగా చేసి అది కాక ఈ చెంపకు పట్టి ఈ రకంగా ఎడబెట్టి కొట్టాడు.
ఒక సబ్ ఇన్స్పెక్టర్ అయిన విశ్వనాథ్ రెడ్డి గారు ఏ అకారణంగా, ఎటువంటి కారణం లేకుండా అతన్ని, అతని స్టాఫు అతను కలిసి అతన్ని ఇబ్బందులు పాలు చేసి అతన్ని చొక్కా పట్టుకొని గొంతు మీద చేయి పెట్టి చంపాలని ప్రయత్నం చేసి పిస్టల్ తీసుకొని ఆయన తలపై గురిపెట్టి నిన్ను ఎన్కౌంటర్ చేస్తామని చెప్పడం ఎంతవరకు సమంజసమండి? ఎంత దారుణమైన విషయం. ఒక సామాన్యమైన వ్యక్తి ఇంకా పోలీస్ స్టేషన్లో అడుగు పెట్టగలరా చెప్పండి? ఒక లీగల్గా ఉండే వ్యక్తి ఈరోజు ఎమ్మెల్సీ మెడికల్ లీగల్ పాయింట్ మీద దానికి సంబంధించి ఎమ్మెల్సీ కూడా ఈ 100 పడకల హాస్పిటల్ ఆత్మకూరు 100 పడకల హాస్పిటల్ నుంచి పై అధికారులు అందరికీ తెలియపరిచినా కూడా ఇంతవరకు పోలీస్ శాఖ ప్రతిస్పందించలేదంటే ఎంతవరకు న్యాయం చేయండి? ఇంక ఎవరికి అసలు సామాన్య మానవుడికి న్యాయం జరుగుతుందో చెప్పండి. ఒక అడ్వకేట్ని ఒక పోలీస్ స్టేషన్లోనే చంపాలని ప్రయత్నం చేస్తుంటే ఇది ఇంకా ఇంకా సామాన్య మానవుడు ఎలా బతకాలి? ఒక అడ్వకేట్ని చంపాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇది పోలీస్ శాఖ సమంజసమా? పోలీస్ శాఖ స్పందించకపోవడం ఎంతవరకు న్యాయం చెప్పండి? కాబట్టి ఈ విధంగా ఇబ్బంది పెట్టి ఇబ్బందులు పాలు చేసిన ఈ విషయాన్ని మేము మా బార్ అసోసియేషన్ మా